అందరికీ నమస్కారం. అయ్యప్ప స్వామి భక్తులకు, అయ్యప్ప మాల వేసుకున్న అయ్యప్పలకు అందరికీ కూడా స్వామి శరణం అయ్యప్ప. ఇప్పుడు ఏంటంటే కరెక్ట్గా మండల దీక్షలో ఉన్న అయ్యప్పలంతా కూడా మండలానికి సంబంధించి అయ్యప్ప దేవాలయం తెరిచి ఉంది. కానీ ఏంటంటే అనుకోని అవాంతరం ఫెంజల్ తుఫాన్ రూపంలో ఆంధ్రప్రదేశ్ కానీ, కేరళ కానీ, కర్ణాటక కానీ చాలా చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల్లో sabarimala వెళ్తానికి డేట్ ఫిక్స్ అయిపోయి ఆల్రెడీ రిజర్వేషన్ చేయించుకుని అన్ని ఏర్పాట్లు చేసుకున్న స్వాములు దయతో ఒకసారి ఆలోచించండి అని చెప్పి ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మొండితనంతో మూర్ఖత్వంగా బయలుదేరకండి. అందరికీ ఒక ఆలోచన విధానం ఏముంటుందంటే, మనం అయ్యప్ప మాల వేసుకున్నాం, అన్నింటికి అయ్యప్పే ఉంటాడు, అయ్యప్పే చూసుకుంటాడు, మనం వెళ్తుంది భగవంతుడి దగ్గరికి కదా, మనకేం అవాంతరం వస్తుంది, మనకేం అబ్జెక్షన్ వస్తుంది అనే విధంగా ఆలోచిస్తారు. అన్నీ అయ్యప్ప చూసుకోవడండి, కొన్ని మనం కూడా చూసుకోవాలి. ఎందుకంటే పంచభూతాలని వాడుకోవాలి, వాటితో ఆడుకోకూడదు. పంచభూతాలకి గౌరవం ఇవ్వాలి, అట్లని లెక్క చేయాలి. అంతేగాని అట్లా లెక్క చేయకుండా మూర్ఖత్వంగా మనం వెళ్ళకూడదు. ఎందుకంటే అన్నిటికంటే ప్రమాదకరమైనది ఏంటంటే ప్రకృతిలో ఈ సృష్టి ధర్మంలో మనకి పంచభూతాలు సృష్టించి ప్రళయాన్ని ఎవ్వడో ఏ మానవ మాత్రుడు ఇప్పటి వరకు ఆపిన దాఖలాలు లేవు. అది తుఫాను కావచ్చు, భూకంపం కావచ్చు, అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి అవి వచ్చినప్పుడు అది ఒక హెచ్చరిక కింద మనం భావించి ఎందుకు వచ్చిందో ఏంటో, ఇది భగవత్ నిర్ణయమేమో అనే విధంగా ఒకసారి ఆలోచించుకుంటే మంచిదేమో అని చెప్పి నా సొంత అభిప్రాయం. ఎందుకంటే మీకు దీక్షాకాలం పూర్తయిపోతే మీరు ఎలా తలుచుకుంటే టికెట్లు పోతాయి, రిజర్వేషన్ పోతాయి, లేకపోతే ఫ్లైట్లు గట్టికి తీసుకున్నట్లకి డబ్బులు వెనక్కి రావు అనే ఆలోచనలు మానేయండి. ఎందుకంటే ఇప్పుడు కాకపోతే వచ్చే నెల అవ్వచ్చు, లేకపోతే వేరే నెల వెళ్ళవచ్చు, వేరే నెల వెళ్ళవచ్చు. ప్రతి సంవత్సరంలో ప్రతి నెల కూడా అయ్యప్ప దేవాలయం 4-5 రోజులు తెరుస్తారు. మంత్రి పూజా కార్యక్రమం ఉంటుంది. ప్రతి నెల చేయవలసిన పూజల నిమిత్తం తెరుస్తారు. అట్లా కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో అంటే మనకు ఉగాదిలాగే, మనకి తెలుగు సంవత్సరాలాగే వాళ్ళ యొక్క మలయాళీ సంవత్సరాది అటువంటి వచ్చినప్పుడు కొన్ని ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు వాళ్ళకి వాళ్ళ రాష్ట్ర పూజలు ఉన్నప్పుడు అప్పుడు కూడా తెరుస్తారు. ఒక్కోసారి నెలలో 15 రోజులు కూడా తెరవచ్చు. అప్పుడు నానా అయ్యప్పల కింద వెళ్ళి రావచ్చు మీరు. అంతేగాని మూర్ఖత్వానికి వెళ్ళిపోయి అటువంటి పనులు ఏమీ చేయొద్దని చెప్పి. ఎందుకంటే దీనివల్ల ఏం ప్రమాదం ఉందంటే చాలా దూరం ఘాట్ రోడ్డు ఉంటుంది. ఆ ఘాట్ రోడ్డు ఫ్లోటింగ్ ఉన్న ఏరియా కాదు. అక్కడెక్కడ కిరాణా షాపులు, లేకపోతే చిన్న చిన్న షాపులు, లాడ్జీలు, హోటల్స్ అటువంటి పర్టికులర్గా ఉండవు. ఈ sabarimala యాత్రికుల కోసం ఇప్పుడు ఏదో టెంపరీగా పెడతారు తప్ప అక్కడ స్థానికులు ఏదో వాళ్ళ జీవనోపాధి కోసం వాళ్ళు ఏర్పాటు చేసుకునే తప్ప పర్టికులర్గా ప్రతిసారి ఉండవు. కాకపోతే ఏంటంటే అంతా కొండ మార్గం అయిపోతుంది. ఒకటి మనకు భాష ప్రాబ్లం ఒకటి ఉంటుంది. అక్కడ కరెంటు దొరకదు, సెల్ ఫోన్ ఛార్జర్ అవ్వదు, సిగ్నల్స్ అందవు మెయిన్. అక్కడ టవర్స్ ఉండవు ప్రతి చోట కూడా. ఇకపోతే చీకటి, ఆ చీకటి కానీ వర్షం కానీ ఆ తేమ కానీ ఆ బురద కానీ అట్లా ఏంటంటే విషసర్పాలు కానీ విషపు జంతువులు కానీ విషపు పురుగులు కానీ దోమలు లాంటివి కానీ ఏ కుట్టినా సరే రకరకాల రోగాలు రావచ్చు, ప్రాణాపాయ స్థితి కూడా కలుగుతుంది. ఒకసారి కొండ చర్యలు ఇరిగి పడిపోతాయి. మనం ఏ ఫోర్ వీలరో లేకపోతే కార్లో లేకపోతే బస్సుల మీద మనం వెళ్తే అవి స్లిప్ అయిపోయే ప్రమాదం ఉంది, అవి స్కిడ్ అయిపోయి లోయల్లో పడిపోయే ప్రమాదం ఉంది. మనం వేసుకెళ్ళి బస్సులు అవ్వక్కర్లేదు, ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసి ఆర్టీసీ లాంటి బస్సులు అయినా సరే. ఇంకోటి ఏంటంటే అక్కడ నదీ ప్రవాహం లోతు ఎంత ఉన్నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను, చాలా విపరీతమైన ఫ్లోటింగ్ ఉంటుంది. ఆ పంపా నది దాని స్పీడ్ మామూలు స్పీడ్గా చాలా తేలిగ్గా తీసుకుంటారు. మీరు వెళ్ళేటప్పుడు అది అక్కడ ప్రశాంతంగా ఉన్నప్పుడు ఉండి ఉండొచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో పైన వర్షాలు కురుతుంటే మాత్రం ఆ నది వచ్చే అంత ఉధృతి దొల్లుకుంటా దొల్లుకుంటూ వెళ్ళిపోతాం. అక్కడ అన్ని పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళన్నీ ఎందుకు తీయట్లేదంటే దానికోసం తీయట్లా. దొల్లుకుంటే ఏ రాడు మనం లాపాలి తప్ప లేకపోతే ఎవడో మనుషులు ఎవడో ఆపడు. కాబట్టి ఈ పంచభూతాలు గౌరవించండి. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా దేవాలయాలు చాలా డెవలప్ చేశారు. పురాతనం చాలా కాలం బట్టి ఉన్నాయి చాలా దేవాలయాలు, ఇరుముడి స్వీకరించి దేవాలయాలు ఉన్నాయి అయ్యప్ప స్వామివారి. అక్కడ చాలా నిష్ఠతో కేరళ సాంప్రదాయం, అక్కడ ట్రావెన్కోర్ దేవస్థానం వారి సాంప్రదాయాలు అనుసరించి చేసేవాళ్ళు. అక్కడ నుంచే పండితులు కానీ పూజారులు కానీ బ్రాహ్మణులు కానీ తీసుకొచ్చి ఈ కార్యక్రమం నడుపుతున్న గుళ్ళు చాలా ఉన్నాయి. అక్కడికి వెళ్తాం తప్పేమీ కాదు. ఎట్టి పరిస్థితుల్లో అట్లు చిన్నచూపు చూడవలసిన పనేమీ లేదు. హిందూ గలడందు లేడను సందేహం ఎందులో కన్న విధంగా ప్రతి చోట ప్రతి మనిషిలోని అయ్యప్ప మాల వేసుకున్నవాడు సాటి అయ్యప్పనే కాకుండా ప్రతి వ్యక్తిలోనూ కూడా అయ్యప్పని చూసుకుంటున్నప్పుడు sabarimala వెళ్ళాలి అని చెప్పి నియమం అంటే sabarimala వెళ్ళొద్దని కానీ అక్కడికి వెళ్ళటానికి వ్యతిరేకమని కానీ కాదు. అదే ఇటువంటి ప్రకృతి విలయం ఉన్న చోట ఇటువంటి పరిస్థితుల్లో మనకు వాతావరణం కానీ మన నేచర్ కానీ సహకరించిన పరిస్థితుల్లో అటువంటి అప్పుడు ఆగిపోవటం ఉత్తమం. మన లోకల్ ఉన్న దేవాలయాలకు వెళ్తే ఏమీ తప్పు కాదు. ఎవరో గురుస్వామి చెప్పాడు, అక్కడ ఆ స్వామి చెప్పాడు, ఈ స్వామి చెప్పాడు అని కాదు. మీరు మనసు నిశ్చలంగా ఉంటే మీరు ఎక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్నా, ఎక్కడికి వెళ్ళి ఇరుముడి సమర్పించుకున్నా తప్పేమీ లేదని చెప్తూ రిస్క్ మాత్రం వెళ్ళకండి, రిస్క్ చెయ్యొద్దు, మూర్ఖత్వంగా వెళ్ళొద్దు. అన్నిటికీ దేవుడు చూసుకుంటాడంటే మనకి ఎక్కడ ఏమి రాసి పెట్టిందో, ఎప్పుడు రాసి పెట్టిందో ఎవరికీ తెలియదు. ఏదైనా ఒక ప్రికాషనరీగా మన యొక్క యాత్ర ఆగిపోయింది అంటే అది కూడా భగవత్ సంకల్పం కిందే భావించండి భగవంతుడు. అంతేగాని మనం దానికి విరుద్ధంగా ప్రయాణం చేద్దామని మాత్రం తలపెట్టొద్దని చెప్తూ ఇష్టమైతే పాటించండి, లేకపోతే లేదు, అంతే తప్ప ఇందులో బలవంతం ఏమీ లేదు. ఇది మాత్రం sabarimala వెళ్ళొద్దని కానీ, లేకపోతే ఇక్కడ దేవాలయానికి వెళ్ళమని కానీ, లేకపోతే వేరే విధంగా కూడా భావించొద్దు. ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితి బాగోలేదు కాబట్టి. ఎందుకంటే ఈవేళ రేపు కూడా చాలా ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయంట. ఆ వర్షాలు మరి తీవ్రత ఎంతకాలం ఉంటుందో ఏంటనేది వాతావరణ శాఖ అనేది ఒక ప్రికాషనరీగా మనకు ఒక హెచ్చరిక జారీ చేస్తారు తప్ప దాని దశ దిశ నిర్దేశించేది మార్చేది వాతావరణ శాఖ కాదు. వాళ్ళు కూడా మనలాంటి మనుషులే కాబట్టి ఈ యొక్క భగవంతుడు ప్రసాదించిన ఈ పంచభూతాలను మారుతూ ఎవరి తరం కాదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండమని చెప్పి స్వాములందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప.